ఒక బ్రదర్ ఎవరో ఇలా కామెంట్ పెట్టారు, జెమీమా అనే పేరు కలిగిన ఒక ఉమెన్ క్రికెటర్ మన భారతీయ జట్టులో ఉన్నారు. ఈరోజు ఆమె వల్ల టీం అంతా గెలిచింది. తనని ఇంటర్వ్యూ చేసినప్పుడు తను అన్నారు, నా బలం వల్ల కాదు, నా శక్తి వల్ల కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అనగా Jesus క్రైస్ట్ నాకు సహాయం చేశారు, thank you lord అని తను అన్నది. దేవుడికి మహిమ అని చెప్పి కామెంట్ చేశారు. నా క్రికెట్ కోసం నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఆ మాటను పట్టుకొని నేను చూస్తే నిజంగానే ఆమె అలా అనడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. యోసేపు ఫరో కలలకి అర్థం చెప్పినప్పుడు, తనకి అర్థాలు తెలిసిపోతున్నప్పుడు తను అంటాడు, నా శక్తి వల్ల కాదు, నా బలం వల్ల కాదు, దేవుని వల్ల మాత్రమే ఈ కార్యం జరుగుతుంది అని. అయితే అంత భయంకరమైన పరిస్థితుల్లో చావు నుంచి దేవుడు లేపి ఒక గొప్ప ప్రధానిలాగా తను నుంచోబెట్టాడు. అయితే దేవుడు చేసిన కార్యం అని తనను తాను గొప్ప చేసుకోకుండా దేవుడినే గొప్ప చేశాడు యోసేపు. తన జీవితం అంతా ఎంతగా దేవుడి కృతజ్ఞుడై ఉన్నాడో, ఎంత భయపడి ఉన్నాడో మనం ఆయన జీవితం అంతా చూడొచ్చు. అయితే ఈవిడ వల్ల నాకు యోసేపు గుర్తొచ్చాడు. ఈరోజు నేను కష్టపడ్డాను, నేను నా టాలెంట్ వల్ల ఇలా అయిందని చెప్పొచ్చు, కానీ దేవుడిని గొప్ప చేసింది ఆమె. దానిని బట్టి దేవుడికి వందనాలు, స్తోత్రాలు. God bless you Jemimah. మన ఇండియాకి ఇంకా మంచి పేరు తీసుకురావాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. Thank.